అతను
అంటే అమ్మ డెడ్ బాడీ ఇంటి దగ్గర ఉన్న విషయం నీకు తెలుసు, కానీ వెళ్ళలేకపోయావు.
తెలుసు, వెళ్ళలేకపోయాను సార్.
మరి ఆ రోజు ఏమనిపించింది నీకు? అమ్మ గుర్తుకొచ్చిందా?
గుర్తు అసలు రెండు రోజులు అన్నం తినకుండా అట్నే ఏడుచుకుంటూ ఉన్నా సార్ నేను. చాలా బాధపడ్డారు సార్లు కూడా, నేను వాళ్ళ స్టాఫ్ కూడా మనం పనిచేస్తుంటే మంచిగా చూసుకునేది, వాళ్ళు కూడా చాలా బాధపడ్డారు సార్. శిక్ష పడ్డ ముద్దాయినా కూడా మేము ఎస్కార్ట్ ఇచ్చి పంపిద్దాం, రిమాండ్లో ఆయన ఇట్లా పంపించలేము కదా అన్నా కూడా
కానీ అప్పుడైనా అనిపించిందా ఇంకా తప్పు చేయకూడదు అని?
చేయకూడదని అనిపించేది సార్. బయటకు వచ్చిన తర్వాత కూడా నేను చేయొద్దు అనుకొని ఇంటికి పోయినా సార్. ఇంటికాడ ఉన్న ఒక మూడు నాలుగు రోజులు ఇంటికాడ ఉన్న తర్వాత ఏరో పిఎస్ వాళ్ళు ఏ నన్ను దొంగతనం జరిగితే జైలుకు ఫోన్ చేసి కనుక్కునే సార్ వీళ్ళు, ఇట్లా మొయిల్ పాస్ జైల్లో ఉన్నాడా బయట ఉన్నాడా అని. అంటే వెళ్ళిండు సార్ బయటనే ఉన్నాడా అని చెప్తారు కదా సార్ జైలు. చెప్పిన తర్వాత వాడు బయటనే ఉన్నాడంట అని చెప్పి నా గురించి తిరగడం సార్. ఇక నేను ఇంటికి వచ్చేది ఏడుంటాడు ఆడు, పోతావు అక్క ఇంటికి పోతాడు, లేకపోతే ఇంటికాడు ఉంటాడు అని చెప్పి ఇంటికి వచ్చేసారు. నేను నైట్లో పండుకున్నా, నైట్ పది గంటలకు ఇంటికి వచ్చారు. బండి వేసుకొని రాగానే ఎవరు ఇంటి పక్కల లారీలు వచ్చి ఏమైంది సార్ అది అంటే ఏం లేదు మాట్లాడి పంపింది ఏముందని చెప్పి అన్నది. మాట్లాడి పంపిస్తా అని చెప్పి బండి ఎక్కించుకునే తీసుకుపోయి ఇక మా వాళ్ళు ఎదురు వాళ్ళని వచ్చి మా నాయన ఇట్లా పని చేసుకుంటాడు సార్ మంచిగానే ఉంటుండంటే ఏం అమ్మా సీఐ గారు రమ్మన్నాడు మాట్లాడి పంపిస్తా అని చెప్పి తీసుకుపోవడం sir. A P Veligonda police station కాడికి పోయి మాట్లాడి పంపిస్తా అని చెప్పి సూర్యాపేట, మిర్యాలగూడెం, నల్లగొండ ఇట్లా తీసుకుపోవడం సార్. ఇక అంత దూరం పోయిన తర్వాత నేను ఏడు ఉండేది కూడా అలా తెలియదు సార్ నాకు. తెలియకుంటే వీళ్ళు రాకపోయేది. అడిగి పోయిన తర్వాత ఇక పోగానే అడిగేది ఏముండదు సార్. ఇక ఏమరా ఏడుంటున్నావు గుద్దాబాజీ పైకి తీసుకుపారి అని చెప్పి తీసుకుపోవడం, కొట్టడం సార్. ఇది ఇట్లా కొట్టడం ఆడ జరిగింది, నువ్వే చేసినావు, నీ తప్ప పోటీ చేస్తారా డిఎస్పీ అని చెప్పి ఇట్లా టార్చర్ పెట్టారు సార్.
కానీ ఫింగర్ ప్రింట్స్ టాలీ కాకపోతే పోలీసులు అరెస్ట్ చేయరు కదా.
ఏమో సార్ నన్ను చాలా వరకు అట్నే చేసారు సార్.
ఇప్పుడు నువ్వు చేసినవి ఎక్కువ వలిగొండని చెప్తున్నావు, కానీ మిర్యాలగూడ, సూర్యాపేట, నల్గొండ ప్రాంతాల్లో నీ ఫింగర్ ప్రింట్స్ టాలీ కాకపోతే పోలీసులు అరెస్ట్ చేయరు.
అవును సార్.
ఎందుకంటే ఎవిడెన్స్ కావాలి కదా కోర్టులో.
లేదు సార్, నన్ను అట్లా చాలా ఇబ్బంది పెట్టారు సార్. నన్ను ఫింగర్ ప్రింట్స్ లేకున్నా కూడా తీసుకుపోవడం పట్టి అంటే నన్ను ఒక తాడ నేను అప్పుడు క్రైమ్ చేసే ఫస్ట్ స్టార్టింగ్ వలిగొండల తాళాలు కొట్టినట్టు సార్. అప్పుడు నా తాడ కిలోన్నర బంగారం రిక్వైర్ చేసారు సార్, కిలోన్నర బంగారం చేశారు.
కిలోన్నర
ఇక పోలీసు వాళ్ళు ఎవ్వరు చూసినా దాన్ని పట్టుకుంటే కిలో దొరుకుతుంది, రెండు కిలోలు దొరుకుతాయి, ఆడిని క్రైమ్ చేస్తాడు అది అని చెప్పి ఇట్లా పట్టుకుపోవడం సార్. నేను బయట ఉంటే తీసుకుపోవడం, ఇబ్బంది పెట్టడం, ఇబ్బంది పెట్టి అప్పుడు చాలా మార్వాడి షాపులో అన్నీ చాలా ఇబ్బంది పెట్టి ఇచ్చేస్తారు. ఏం కదా తులం అమ్మితే రెండు తులాలు అమ్మినా అని చెప్పి, పది తులాలు అమ్మినా అని చెప్పు, నువ్వు చెప్పురా పోయి నీకు ఏం మేము చూసుకుంటామని చెప్పి అట్లా చాలా ఇబ్బంది పెట్టారు సార్. ఇట్లా తీసుకుపోయి ఇబ్బంది పెట్టి చాలా చేస్తున్నా కూడా నేను ఏదైనా పని చేసి కొన్ని ఎటైనా పోవాలనుకున్నా కూడా ఆ బొంబాయికి పోయినా సార్. బొంబాయికి పోయి ఏడన్నా బతకాలనుకున్నా నాకు హిందీ రాకపోయేది, ఎవరు పోయి ఏం అడగాలో కూడా అట్లా అడగలేకపోయేది సార్. ఇక తిరిగి తిరిగి మళ్ళా డిస్టిక్ ఊరికి వచ్చేది సార్. మళ్ళీ ఊరికి వచ్చేది పైసలు లేకపోతే ఇక నాకు చెడు ఆలోచన మళ్ళీ అట్లా తిరిగేది సార్. ఇక మళ్ళీ తాళైన ఈ పగలపూల తాళమైన అవపడ అవపడంగానే చేసేది.
తాళం కళ్ళకొట్టి ఇంట్లోకి వెళ్తావా?
అవును సార్.
ఇంట్లోకి వెళ్ళి ఎక్కడికి వెళ్తావు ఫస్ట్?
బెడ్రూమ్ పోతా సార్, బెడ్రూమ్ చూస్తా, బీరువా గిట్లా ఉంటే బీరువా పలగొడతా.
ఇక బెడ్ బీరువా గిట్ల లేకపోతే బ్యాగు సూట్ కేసులు అన్నీ సదిరి తీసుకుపోతాం. ఉంటే తీసుకుంటే లేట్ వెళ్ళిపోతుంది సార్. ఇంకా ఒక ఒంటి గంట నుంచి రెండు గంటల వరకే చేసి వెళ్ళిపోతుంది సార్, గంటలు మధ్యాహ్నం టైంలో.
మధ్యాహ్నం టైం. ఎందుకు ఆ టైం ఎందుకు ఎంచుకుంటావు?
అంటే ఆ టైంలో అంతా వాళ్ళు ఉంటారు కదా సార్, బావుల కాడికి ఆడికి పోతారు అని చెప్పి అదే టైం
ఎక్కువ బంగారం కానీ డబ్బులు కానీ దొరికింది లేదు.
నాకు ఎక్కువ దొరికింది వలిగొండ, అది చిట్యాల సార్. చిట్యాల అది గుత్తు సుఖేందర్ రెడ్డి అన్న తమ్ముడి ఇంట్లో సార్. అప్పుడు
ఎంత దొరికింది?
అప్పుడు కిలోన్నర బంగారం పదిహేను లక్షలు క్యాష్ దొరికింది సార్.
ఏం చేస్తావు అదంతా?
అయితే డబ్బులు మా ఇంటికాడ తీసుకొని మా అమ్మకి ఇద్ద ఇచ్చిన ఇస్తే తీసుకోలేదు సార్, భయపడ్డారు. భయపడిన తర్వాత ఇక పైసలు నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఇక ఇట్లా ప్యాకెట్ ఆడడం తిరగడం, ఇక అక్కడ ఊర్లో పంటి జల్సాలు బాగా చేసారు సార్. ఇక లే ఒక పిల్లాడు వాళ్ళ అమ్మ చనిపోయింది, వాళ్ళ చెల్లె మ్యారేజ్ పెద్ద మనిషి అయినప్పుడు దావత్ గిట్ల ఉంటే ఒక లక్ష రూపాయలు ఆయనకి ఇచ్చిన, నేను రెండు లక్షలు ఖర్చు పెట్టి ఇంట్లో ఫంక్షన్ చేయించిన.
అంటే నీ డబ్బులు కాకుండా వేరే వాళ్ళ డబ్బులు మంది సొమ్ముతో చేసావు.
ఇంక నాతో ఉన్నాయని చెప్పి అట్లా చేసేసిన సార్. ఇక జర దానికి డబ్బులు లేవు, దాని డబ్బులు ఇచ్చిన, చదువుకుంటుంటే చదివిపించిన కొన్ని రోజులు. తర్వాత ఆడు కూడా నాకు హ్యాండ్ ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత ఇక వద్దనుకున్న పైసలు ఇక డబ్బులే ఖర్చు, పదిహేను లక్షలు ఖర్చు పెట్టిన సార్. బంగారం అంతా అమ్మినా
అంటే నువ్వు దొంగతనం డబ్బులు జల్సాలకు చేసావు తప్ప ఇంట్లో ఒక రూపాయి ఇవ్వలేదు.
వేరే ఏం ఉపయోగం లేదు సార్. ఇక మా వాళ్ళకి ఇచ్చినా కూడా తీసుకోకపోయేది సార్, భయపడేది, తీసుకోకపోయేది. ఇట్నే వాడుకున్నాం. కొన్ని పైసలు దొరికినప్పుడు రికవర్ అయింది అట్లా.
తర్వాత ఎక్కడికి వెళ్ళావు మళ్ళీ?
ఈ తర్వాత ఊళ్ళోనే ఉంటున్నా సార్, ఊళ్ళో అటు ఇటు భువనగిరి, నల్గొండ.
అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఎన్నిసార్లు జైలుకి వెళ్ళావు?
నేను జైలుకు చాలాసార్లు పోయినా సార్. నెల రోజులు బయట ఉండే సార్ అంతే. నేను నెల కూడా ఉండకపోయేది. ఒక్కసారి మూడు నెలలు బయట ఉన్న తర్వాత ఎప్పుడు నెల రోజులు బయట లేను సార్. మొత్తం జైల్లోనే ఉన్నా సార్.
అంటే జైల్లో జీవితం ఎలాగ ఉంటుంది? అంటే మొదటిసారి అయితే భయం వేసింది ఫస్ట్ డే, తర్వాత తర్వాత అలవాటు అయిపోయిందా?
అవును సార్, అలవాటు అయిపోయి అలా ఏదైనా పని చేసుకుంటూ ఉండేది సార్. ఇక
కానీ అక్కడ దోస్తానంతో మరి ఇంకో బయటకు వచ్చి ఇంకో రకం దొంగతనం చేయాలని ఎప్పుడైనా మీటింగ్?
ఎప్పుడు అనుకున్నాను సార్ నేను. అత్త మా అనేది నా ఎమ్మడి రా అది అన్నా కూడా పోకపోయేది సార్. నేను వాళ్ళ ఎమ్మడి ఓడిపోయి పోపోయేది. నేను బయటకు వచ్చినా సింగిల్గా చేసేది, సింగిల్గా దొరికేది, సింగిల్ జైలు పోయేది అంతే.
కానీ ఒక ఆమెకి నువ్వు బెయిల్ ఇచ్చావు, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నావా?
చేసుకుందామని తీసుకొచ్చిన సార్. వచ్చినాక ఇరవై రోజులనే ఘట్కేసర్ రూమ్ తీసుకుని ఉంటున్నాం సార్. ఘట్కేసర్లో రూమ్ తీసుకొని ఉన్నాం. తీసుకున్న తర్వాత అక్కడ నా సెల్ డ్రాప్ అయ్యి పోలీసు వాళ్ళు పట్టుకున్నారు సార్ నన్ను. పట్టుకొని తీసుకుపోయారు. తీసుకుపోయి నేను వాస్తవంగా చేసిన ఒక్కటే క్రైమ్ సార్, మళ్ళీ చేసిన లక్ష రూపాయలు అదే పైసలు ఆ క్రైమ్లో పట్టుకుర్రు. చాలా టార్చర్ పెట్టారు సార్. అలా నువ్వే చేసినావు, నువ్వు తప్ప ఒకటి చేయు, చాలా ఉన్నాయి క్రైమ్ జరిగింది, మొన్న ముప్పై తులాలు బంగారం జరిగింది భువనగిరిలో, అది నువ్వే చేసినావు అని చెప్పి చాలా ఇబ్బంది పెట్టారు సార్. నేను చేయలేదు సార్, ఒకటే చేసిన ఆలేరులో నేను తీసి అమ్మాయికి బెయిల్ తీసినది అన్నా కూడా ఎంతగా నమ్మలేదు సార్. మస్తు టార్చర్ పెట్టి కళ్ళ కారం పెట్టి కొట్టిరు సార్ బాగా కొట్టి అమ్మాయిని కూడా కొడతాం, ఆమెను కూడా కేసులో పెడతాం అది అని అంటే మొన్ననే తీసుకొచ్చినామని ఆమె జైలు పోతే ఎట్లా అని చెప్పి ఇక చేయని నేరాలు కూడా ఒప్పుకున్నా సార్. కొన్ని ఒప్పుకున్నా. ఇంతకుముందు పాతది ఏరే అతనికి అమ్మినా నేను, అతని తాడ ఇప్పించిన బంగారం మొత్తం ఎనభై తులాల బంగారం రికవరీ చేసారు.
ఎనభై తులాలు రిక్వెస్ట్ చేసి అమ్మాయిని మా ఇంటికాడ ఉంటా అంటే మా నాన్ననిచ్చి పంపించిన సార్.
మరి అమ్మాయి ఎక్కడుంది అప్పుడు?
అయితే పంపించిన తర్వాత మా ఇంటికాడ ఒక మూడు రోజులు ఉండి తర్వాత వెళ్ళిపోయింది. ఏడికి నల్గొండ జైలు కాడికి పోయింది సార్. ఆడ హోటల్ ఫుడ్ కొట్టున్నాడు, హోటల్లో పని చేస్తా నువ్వు వెళ్ళిన దాకా అని చెప్పి అక్కడ పోయి ఆ హోటల్లో పని చేసుకుంటున్నా సార్. పని చేసుకుంటున్న తర్వాత ఆడ నాకు తాడికి రెండు సార్లు ములాఖాతు వచ్చిన తర్వాత ఆడ పని చేసుకుంటా ఒక లైఫ్ వరకు పెట్రోల్ బంక్లో పని చేస్తా ఎంతో ఏరోటోళ్ళు ఉంటారు గ్యాంగులు వాళ్ళు ఉండి, వాళ్ళు యాదవ్స్ సార్ వాళ్ళు అమ్మాయి, అతను కూడా యాదవ్స్. ఆ పిల్లాడు మొన్న రే ఒక వారం పది రోజులలో కేసు అయిపోతుంది, ఎందుకు ఆ సీను ఎప్పుడు జైలుకు పోతాడు, ఆయన మరి నీకెందుకు సోపతి అది అని చెప్పి అమ్మాయిని మైండ్ అది చేసి ఆ పిల్లగాంతో నొప్పించి ఆమె పెళ్లి చేయాలని చూసారు సార్.
ఎవరు చేశారు పెళ్ళి?
అయితే అక్కడ ఉన్న వాళ్ళు అమ్మాయి ఆ అబ్బాయిని చేసుకో అని చెప్పి చెప్పిరంట సార్. అయితే ఆ అబ్బాయి లైఫర్ సార్, అతను పెరోల్ మీద పదిహేను రోజులు పెరోల్ మీద పోయి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు సార్. అయితే ఒకరోజు ములాఖాత్ వచ్చి నాకు చెప్పింది, ఇట్లా పెళ్లి చేసుకుంటాను చేసుకో పెళ్లి చేసుకో అని అంటారు ఇట్లా మేడం ఉండి అన్నది, ఇద్దరు ముగ్గురు సార్లు కూడా అన్నారు. అంటే నీ ఇష్టం మరి, నువ్వు ఇట్లా ఆ రోజు ఇట్లా మాట్లాడినావు, ఇప్పుడు ఎందుకు నేను లోపల ఉన్నా అని చెప్పి నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు అంటే, ఏం లేదు ఇట్లా సార్ అని నేను అడుగుదాం అనుకుని వచ్చా అంటే ఎవరు అతను అన్న అంటే గిరి అన్నది. గిరి అంటే గిరి వాళ్ళు అంటే గిరి వాళ్ళు తెలియదా నీకు, పెట్రోల్ బంక్లో పనిచేస్తారు చూడదు అంటే అతను లైఫర్ కదా ఆయన దగ్గరికి వస్తాడు, సార్కి తెలిస్తే ఊరుకుంటాడు అది అన్న. ఏమో అంటారు సార్ అయిపోతుంది అంట కేసు అన్న. నేను ఇష్టం అమ్మ సరే నిన్నైతే బయటికి తీసిన ఉంటాను నువ్వు, ఇప్పుడు నేను లోపల ఉన్నా కాబట్టి నీ వల్లనే జైల్లో ఉన్నా ఇప్పుడు నేను, తర్వాత నువ్వేమో ఇట్లా మాట్లాడుతున్నావు, సరే నీ ఇష్టం నువ్వు ఎట్లా చేసుకుంటే అట్లా చేసుకో అని చెప్పి అన్న సార్. ఇక నా దగ్గరికి రావద్దు నువ్వు మళ్ళీ అది అనగానే ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు నువ్వు ఒకటినా అంటున్నా అన్నది అని జస్ట్ మాట్లాడి వెళ్ళిపోయింది సార్. ఇక సిమ్ము నెంబర్ ఇచ్చింది, వెళ్ళిపోయి రెండు రోజుల తర్వాత ఫోన్ చేస్తే నెంబర్ ఆ నెంబర్ మార్చేసింది.